అంతరిక్ష రంగంలో భారత్ మరో మైలురాయిని అధిగమించింది. 140 కోట్ల మంది భారతీయుల ఆశలను మోసుకుంటూ అమెరికాలోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా రోదసీలోకి బయలుదేరిన శుభాంశు శుక్ల వ్యోమగాములు అంతరిక్ష యాత్ర విజయవంతమైంది. 28 గంటల పాటు ప్రయాణించి వారు దిగ్విజయంగా అంతర్జాతీయ స్పేస్ స్టేషన్కు చేరుకున్నారు. 41 సంవత్సరాల తర్వాత ఒక భారతీయుడు రోదసీలో అడుగుపెట్టడంతో యావత్తు భారతావని హర్షాతిరేకాలు వ్యక్తం చేసింది. మరిన్ని వివరాలు చూద్దాం.
For three nations, a new chapter in space takes flight. Godspeed.
దశాబ్దాల నిరీక్షణకు తెరదించుతూ భారతీయ వ్యోమగామి శుభాంశు శుక్ల భారత అంతరిక్ష రంగంలో నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టారు. అంతర్జాతీయ స్పేస్ స్టేషన్లో కాలుమోపిన తొలి భారతీయుడిగా గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్ల చరిత్ర సృష్టించారు. 1984 తర్వాత రోదసిలోకి వెళ్లిన రెండో భారతీయుడిగా మరో రికార్డుని సొంతం చేసుకున్నారు. అంతరిక్ష రంగంలో దినదినాభివృద్ధి చెందుతున్న భారత్ మానవ సహిత రోదసి యాత్రకు శ్రీకారం చుట్టి అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలిచింది. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో సంయుక్తంగా axiom4 మిషన్ను చేపట్టాయి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు వ్యోమగాములను పంపించి అక్కడ కీలక పరిశోధనలు చేపట్టడమే ఈ మిషన్ ప్రధాన లక్ష్యం. పోలాండ్, హంగేరీ, అమెరికా దేశాలకు చెందిన ముగ్గురు వ్యోమగాములతో మన దేశం నుంచి వైమానిక దళ అధికారి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా ఈ ప్రయోగానికి ఎంపికయ్యారు. సుదీర్ఘ శిక్షణ అనంతరం ఈ నలుగురు అంతరిక్ష యాత్రకు సిద్ధమయ్యారు. ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూస్తున్న వేళ ఈ నలుగురు ఫాల్కన్ రాకెట్లో అమెరికాలోని కెన్నడీ అంతరిక్ష కేంద్రం నుంచి బయలుదేరారు. 28 గంటల పాటు అంతరిక్ష యానం సాగించి ఐఎస్ఎస్కు చేరువయ్యారు. ఈ ప్రక్రియలో స్పేస్ క్రాఫ్ట్ హార్మనీ మాడ్యూల్తో అనుసంధానమైంది. డాకింగ్ పూర్తయిన కొద్దిసేపటికే శుభాంశు శుక్లా సహా నలుగురు వ్యోమగాములు అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించారు. దీంతో ఐఎస్ఎస్లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా శుభాంశు శుక్లా చరిత్ర సృష్టించారు. ఈ మిషన్లో వ్యోమగాములు 14 రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలో గడుపుతారు. ఈ సమయంలో 60కి పైగా శాస్త్రీయ ప్రయోగాలు, వాణిజ్య కార్యకలాపాలు, విద్యా సంబంధిత కార్యక్రమాలు నిర్వహిస్తారు. శుభాంశు శుక్లా 7 ప్రయోగాలకు నాయకత్వం వహిస్తున్నారు. ఈ ప్రయోగాల్లో మైక్రోగ్రావిటీలో కండరాల పునర్జనన, తినదగిన సూక్ష్మ అల్గీ పెంపకం, జలజీవుల జీవన సామర్థ్యం, డిజిటల్ డిస్ప్లే వంటివి ఉన్నాయి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు ఈ మిషన్ కీలకమైన మైలురాయి. 2027లో గగన్యాన్ కార్యక్రమం ద్వారా భారత్ తన సొంత మానవ సహిత అంతరిక్ష యాత్రను చేపట్టడంలో ఈ ప్రయోగం ఒక కీలక ముందడుగుగా నిలుస్తుంది. 1984లో Rakesh Sharma Soviet Soyuz T-11 మిషన్లో అంతరిక్షంలోకి వెళ్లిన తర్వాత 41 సంవత్సరాలకు భారత్ మళ్లీ మానవ సహిత అంతరిక్ష ప్రయాణంలో సత్తా చాటింది. axiom4 మిషన్లో భారతీయుడు పాలు పంచుకోవడం మన దేశ యువతకు స్ఫూర్తినిస్తూ అంతరిక్ష పరిశోధనలో దేశ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది.
Bureau report, Doordarshan news.